4 గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఏకగ్రీవ ఎన్నిక. ప్రతిపక్షాలకు అభ్యర్థులకు కరువు ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ అన్నారు. కామారెడ్డి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ మాట్లాడుతూ,
క్యాండిడేట్లే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చెప్తున్నానంటే నామినేషన్లో ఒక్కొక్క చోట 7-8 మెంబర్స్ కూడా కాంగ్రెస్ సింపథైజర్స్ నామినేషన్ చేస్తున్నాం. ఇక వాళ్ళకు చాలా చోట నచ్చ చెప్తున్నాం. కొన్ని చోట కొన్ని రాజకీయ పార్టీలకు వాళ్ళకి అభ్యర్థులు కూడా దొరకలేదు. చాలా చోట మీరు రేపు రిజల్ట్ చూస్తారు కదా, చాలా చోట రాజకీయ నాయకులకు అభ్యర్థులు కూడా దొరకలేరు. అంతా కాంగ్రెస్ అంటున్నారు. ఎందుకు? కాంగ్రెస్ 6 పాయింట్ చెప్పిన కార్యక్రమాల్లో ఫ్రీ బస్సు మహిళలకు, పావుల వడ్డీ, మొన్ననే 3-3.5 కోట్ల రూపాయల పావుల వడ్డీ మహిళలకు పంచినాము. సన్న బియ్యము, మరి చీరలు కూడా బ్రహ్మాండమైన చీరలు. ఫస్ట్ డ్వాక్రా మహిళలు అన్నారు, కానీ మహిళలు అన్నారు అగో ఓట్లు వాళ్ళకైనా మాకు లేదా అంటే రాష్ట్రమంతా రేషన్ షాప్ ఉన్నకు ఫ్యామిలీకి ఒక అన్నట్టు మహిళలు అందరికీ చీరలు ఇచ్చే కార్యక్రమంలో ప్రభుత్వం ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నది. పంచోడ కూడా జరిగింది చాలా చోట. కొన్ని చోట రాకున్నా కూడా ఆధారపడద్దు, కంపల్సరీగా ప్రభుత్వం మాట ఇచ్చింది, మాట ప్రకారంగా చేస్తాము. 13 సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు ఇచ్చినాం. రేషన్ కార్డు పాతలో అడిషనల్ చేసినాం పిల్లల పేర్లు. అలాగే 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నం చేసినాము. ఇప్పటికే 2 సార్లు 6,000 6,000 చొప్పున రైతు భరోసా స్కీమ్ వేసినాం. ఇంకా ఈ వారంలో ఎలక్షన్ కోడ్ కాగానే రైతు భరోసా స్కీమ్ కూడా త్వరలో మళ్ళీ వాళ్ళకు రాబోయే ఇప్పటికే ఒక 4 గ్రామాల్లో సర్పంచ్లు సింగిల్గా నామినేషన్ పడ్డది అంటే, సింగిల్ పడ్డది అంటే ఆటోమేటిక్గా అది యునానిమస్ అవుతుంది. అఫీషియల్గా మాత్రం వాళ్ళు అనౌన్స్మెంట్ 3 దినాల తర్వాతనే చేస్తారు. బట్ ఒకటే సింగిల్ నామినేషన్ వచ్చింది, అందు గురించి ఆ సింగిల్ నామినేషన్ అంటే డిక్లేర్ అన్నట్టే ఒకటే నామినేషన్. దాంట్లో మాచారెడ్డి మండలంలో వెన్కా తాండా కేలోత్ పద్మ సన్న వైఫ్ ఆఫ్ స్వామి, అది సింగిల్ నేమ్. సో రెండోది Yellampet Marupaka Anjamma wife of Lakshmi Rajam, ఇది రెండోది.
Yellampet, Marupaka Anjamma, Lakshmiraju,
మూడోది Ankireddipalli తాండా, దానికి Banoth Sriram son of Kishtaiah.
Ankireddypalli, Banoth Sriraj, Ram, Kishtaiah, Kishtaiah,
నాలుగోది Bodagutta తాండా,
Bodagutta, Maloth Santosh,
దానికి మాలోత్ సంతోష్
son of
candidate పేరు, సన్ ఆఫ్ Gangaiah.
Gangaiah,
ఈ నాలుగు ఇప్పటికే డిక్లేర్ అయింది. ఇంకోటి ఒకటి అనుకున్నాం కానీ అది పూర్తిగా వివరాలు మాకు ఇంకా అందలేదు. నేను క్యాండిడేట్లతో సహా మీతో ప్రెస్ కాన్ఫరెన్స్ చేయాలనుకున్నాం కానీ ఇంకా స్టిల్ ఇప్పుడే సుధాకర్ రెడ్డి చెప్తుంటే సార్ 10-11 అవుతుంది అంతపల్లిలో, ఎల్లంపేట నుంచి మాచర్ల నుంచి కూడా వార్తలు వస్తున్నాయి. ఇంకా గంట గంటన్నర సేపు వరకు ఒక గవర్నమెంట్ నుంచి మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్కడ కూడా లేదు ఏ బస్సులు. ఓన్లీ కామారెడ్డి medical college స్టూడెంట్కు bus facilities పెట్టించిన.
medical college,
అంటే వాళ్ళు ఎక్కడ నివాసిస్తున్నారో అక్కడి నుంచి Hostel నుంచి కాలేజ్, కాలేజ్ నుంచి హాస్టల్.
hostel.
ఎందుకంటే 100 పడకల 100 స్టూడెంట్ ఉన్న ఫెసిలిటీస్ లేవు. దాన్ని ఒకవేళ మీరు చూస్తూ ఉంటే చాలా కాలేజెస్లో బిల్డింగ్స్ స్టార్ట్ అయినాయి, కొన్ని కొత్త కాలేజ్, కానీ 20% కూడా కాలేదు. ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్కు నేను ఎంబడ పడి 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 ఆ వీడియో చూసిన పాపం ఆమె నాకు షబ్బీర్ అన్న అని పిలిచింది. ఆమె చెల్లె అవుతుంది నాకు వరుసగా. ఆ చెల్లెమ్మ స్టిల్ ఎమ్మెల్సీ ఉంది కదా, ఆమె కూడా బాధ్యత ఉంది కదా. 2 సార్లు ఎమ్మెల్సీగా గెలిచింది మన కామారెడ్డి ఓటర్స్తో. ఆమె కూడా చేస్తాం. ఆమెకు కూడా నేను మీ ద్వారా సలహా ఇస్తున్నాను, ఏదైనా డెవలప్మెంట్ ఆమెతో ఉంటే నా దృష్టికి తీసుకొచ్చి ఆమె మేము ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కూడా వస్తే వాళ్ళు మేము కలిసి తక్షణంలో తప్పనిసరిగా డెవలప్మెంట్ చేసుకుందాం. నిజామాబాద్లో అక్కడ శాసనసభ్యులు కానీ మన ఆర్మూరు శాసనసభ్యులు కానీ కలుసుకొని పోతున్నారు వస్తున్నారు, అన్న ఇది కావాలా అది కావాలని. నేను కూడా మీ ద్వారా లోకల్ ఎమ్మెల్యే గారికి, కవిత గారికి, చెల్లెమ్మకు రండి అమ్మా కలిసి డెవలప్మెంట్ చేద్దాం. కాంగ్రెస్ ఒకరు విమర్శిస్తే ఇప్పుడు ఏం రాదు. నేను విమర్శించి నువ్వు ఎమ్మెల్సీగా ఏం చేసాను అంటే అది మంచిది కాదు. అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు కలిసి కంబైన్డ్గా ఏదైనా మేజర్ వర్క్స్ ఉంటే మా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా నేను గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొస్తా, మంత్రులు తీసుకొస్తా. ఆమెనే చెప్పింది మంత్రులకు తీసుకొస్తున్నాడు, ఎంపీలకు తప్పనిసరిగా ఏ ఫండ్ ఎక్కడ దొరికినా తీసుకొచ్చి నేను నో నిజామాబాద్కు నేను కాంటాక్ట్ చేసిన వ్యక్తి అయినా నుంచి ఒరిజినల్ ప్లాన్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో నేను తీసుకొచ్చిన ప్రణీత చేవెళ్ళ ప్యాకేజ్ 20, 21, 22 దాన్ని యాజ్ it ఈస్గా ఒరిజినల్ ప్లాన్ను మళ్ళా చేసినందుకు మాకు 6 మాసాలు పడ్డాయి. మొన్ననే అయింది. పాత డ్యూస్ 28 కోట్లు రిలీజ్ అయింది. పాత కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లిస్తున్నాము. మళ్ళీ ఇప్పుడు కొంచెం ఒక 1 మంత్ అయింది జియో పాత ప్లాన్కు మళ్ళీ రెక్టిఫై చేసినారు. ఆ పనులు సర్పంచ్లు సింగిల్ నేమ్ వచ్చినారు. నలుగురు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ఉన్న సర్పంచ్లు ఉన్నారు. వాళ్ళకు వాళ్ళ న్యూస్ మీ వరకు చెప్పాలని తెలియజేస్తూ, గవర్నమెంట్ ఒక 10 లక్షల రూపాయలు ప్రకటించింది యునానిమస్ అయిన వాళ్ళకు ఆ విలేజ్ డెవలప్మెంట్కు ఫండ్స్కి ఇస్తామని. అలాగే నేను కూడా అంటున్నాను, మీరు లొల్లి పెట్టకుండా ఏం చేయకుండా వాళ్ళు డబ్బులు చేసుకుంటే ఎంపీ గారి ఫండ్ నుంచి ఒక 5 ల్యాక్స్, నా ఫండ్ నుంచి ఒక 5 ల్యాక్స్, 10 ల్యాక్స్ రూపీస్ వరకు మేము కూడా అడిషనల్ గవర్నమెంట్ 10, మా ఇది 10 అంటే 20 ల్యాక్స్ రూపీస్ యునానిమస్ చేసుకున్న వాళ్ళకు ఒక 20 లక్షల వరకు ఆ విలేజ్ డెవలప్మెంట్ కార్యక్రమాల గురించి ప్రభుత్వం ద్వారా మా ప్రభుత్వం మా ఎంపీ గారి ఎంపీ ల్యాడ్ ఫండ్స్ కానీ ఏసీటీపీ ఫండ్స్ నుంచి ఇంకొక 5 to 5 10 lakhs, ఇది ఒక 10 ల్యాక్స్ గవర్నమెంట్ ఇస్తుంది. అది కూడా ఆ గ్రామాలకే ఇచ్చి ఇంకా స్పీడ్ వాళ్ళకు అవసరం ఉన్న గ్రామ పంచాయత్ బిల్డింగ్ కానీ, రోడ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లేకుంటే ఓవర్ హెడ్ ట్యాంక్ కానీ, ఇవన్నీ వాళ్ళు కోరుకున్న పనులే గ్రామ పంచాయత్ తీర్మానం చేసుకున్న వర్క్సే. దానికి ఆర్థికంగా మేము సాయం చేస్తామని చెప్తూ.